ఇప్పుడు లాస్ట్ వీక్ లేదంటే బిఫోర్ లాస్ట్ వీక్ నేను మీకు ఒక ఫోటో పోస్ట్ చేశాను యూట్యూబ్లో. అది వర్మ గారితో ఒక ఆయన ఉండి, మన సత్య గారు, ఇంకా బహుశా మన ఇంకెవరో మరి కామెంట్ కూడా చేశారు, ఎవరైనా వర్మ గారితో అని. నాది అదే డౌట్ అని సత్య అనబడు ఒక ఐడి నుంచి కూడా మనకు ఒక ఎంక్వైరీ వచ్చింది. నేనేం చెప్పానంటే, చెప్తాను మీకు చెప్తాను ఎవరనేది చెప్తానని చెప్పేసి లింక్ కూడా పెట్టా. ఇదంతా దేనికంటే ఇప్పుడు మన సూపర్ స్టార్ కృష్ణ గారి అబ్బాయి సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఉన్న క్రేజు, ఆయనకున్నటువంటి ఒక మ్యాగ్నానిమిటీ లేదంటే ఒక విశ్వజనీనత. మహేష్ బాబు అంటే ఎవరైనా సరే నెగిటివ్ మాట్లాడరు, ఉండొచ్చు, మనిషికి ఉంటాయి కాబట్టి ఉండొచ్చు. కానీ మహేష్ బాబు గారు అంటే ఒక సినిమా డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లకి, నటీనటులకి అందరికీ ఇష్టమైన నటుడు. ఎందుకు అంటే కృష్ణ గారి అబ్బాయి కాబట్టే కాదు, సొంతంగా ఆయనకంటూ ఒక ఇమేజీ, ఒక నటనా శైలి ఉంది కాబట్టి. ఆ ఫేస్ చూసిన తర్వాత ఎవరికి నెగిటివ్గా మాట్లాడబుద్ది కాదు, ఆయన వ్యవహార శైలి కూడా అంతే ఉంటుంది. అలాంటిది రెండు వేల పన్నెండులో ఆ బిజినెస్ మ్యాన్ సినిమా రిలీజ్ అయిన తర్వాత, అంటే నేను చెప్తున్న వ్యక్తి ఎవరంటే మహా ఛానల్లో ఉన్న ఆయన, మనకి బాగా ఆప్తులు, ఆయన కూడా అలానే అనుకోవచ్చు మనల్ని. శివరాం ప్రసాద్ గారు చేసిన ఇంటర్వ్యూలో రామ్ గోపాల్ వర్మ గారితో రాజమౌళి గారు నాకు ఒక బుక్ ఇస్తాను, సినిమా అసలు ఏం చేస్తే హిట్ అవుతుంది, ఏమేమి ఉండాలి ఒక హిట్ కావాలంటే అని చెప్పి ఒక బుక్ రాశాను అని ఇచ్చారట. అది ఇచ్చిన కొన్ని రోజులకే మహేష్ బాబు బిజినెస్ మ్యాన్ సంబంధించిన సినిమా చూసిన తర్వాత బుక్ చించి పడేశాను అని నాకు చెప్పారు. మీరేం చెప్తారు ఒక సినిమా హిట్ కావాలంటే అని వర్మ గారిని అడిగారు. అంటే అది గంట నలభై ఐదు నిమిషాలు ఉంటుంది. అది చాలా ఈస్థెటికల్గా లేదంటేనేమో కలక్విల్ అకాడమికల్గా ఇద్దరు పెద్ద పెద్ద మేధావులు ప్రపంచంతో సంబంధం లేకుండా మాట్లాడుకున్నటువంటి ఇంటర్వ్యూలాగా అనిపిస్తుంది. నేను ఏ ఇంటర్వ్యూ చూసినా మొత్తంగా చూస్తాను కాబట్టి అది మొత్తం చూశాను, ఆయనకు అదే అభిప్రాయం చెప్పింది. ఇప్పుడు అందులోంచి ఆ బిట్టు తీసుకొని వైరల్ చేశారనమాట, మహేష్ బాబు యాక్టింగ్ చూసి బుక్కు చించి పడేసిన రాజమౌళి ఇలా. అది అంటే ఆ స్క్రీన్ ప్లే, పూరి జగన్నాథ్ గారి స్క్రీన్ ప్లేనే కాదు, ఒక హీరో అనేది ఎలా ఉండొచ్చు అనే అన్ని రూల్స్ని బ్రేక్ చేశారు. అలానే సినిమా హిట్టా ఫ్లాపా అని చెప్పడానికి ఏ ఫార్ములా కూడా వర్కౌట్ అవ్వదు, మనం అనుకుంటాం కానీ అవ్వదు అని రాజమౌళి గారి ఉద్దేశము. దానినే పూరి మన వర్మ గారు కూడా ఆ ఇంటర్వ్యూలో చెప్పింది. ఈ వీడియో తాలూకు ఉద్దేశం ఏంటంటే అది. ఇప్పుడు మీకు నేను ఆ రోజు పోస్ట్ పెట్టా కదా ఫోటో, వర్మ గారితో ఎవరు అని, ఆయన అనమాట. మీకు clarity. At the same time ఏంటంటే మన మహేష్ బాబు గారి ఏమంటారు, ఆ స్టార్డమ్ కావచ్చు, ఆ చరిష్మా కావచ్చు, ఆయన ఆయనతో చేసే దర్శకులు మళ్ళీ మళ్ళీ చేయాలనుకుంటారు. ఎందుకంటే ఇదే ఆయన ఆ వీడియో చూసిన తర్వాత మనకు తెలియకుండానే బిజినెస్ మ్యాన్కి సంబంధించి సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మహేష్ బాబు ఏమేమి సమాధానాలు చెప్పేవాళ్ళు హీరోల గురించి, హీరోయిన్ల గురించి, అలానే దాన్ని వాళ్ళు ఎలా తీసుకునేవాళ్ళు, డైరెక్టర్లు ఏంటి అభిప్రాయం మహేష్ బాబు గురించి అన్నప్పుడు కొన్ని క్లిప్పింగ్స్ వేశారు. ఒకటి అడిగితే పదింతలు ఇచ్చే హీరో మహేష్ బాబు అని. ఇది తేజ గారు కూడా చాలా రోజుల క్రితం చెప్పారు. మహేష్ బాబు ఏం చేస్తున్నా మేము అసలు కన్ఫ్యూజన్లో ఉండేవాళ్ళం, సరిగ్గా చేస్తున్నాడా లేదా కాదు, ఇంతకన్నా బాగా ఎవరు చేయగలరు అన్నట్టు. అట్లానే కృష్ణవంశీ గారు కూడా చాలా రోజుల క్రితం చెప్పారు మురారీ టైంలోనే, థౌజండ్ పర్సెంట్ ఇస్తాడు మనం అడిగిన దానికన్నా అని. ఇక అంతకు మించిన కాంప్లిమెంట్ ఏముంటుంది? మనం ఎంత పిండుకుంటే అంత. అందుకనే చాలామంది మహేష్ బాబుతో దర్శకత్వం వహించాలని ఎందుకు అనుకుంటారంటే ఆయన ఇచ్చే ఇది, ఆయనతో ఇప్పుడు జగన్ గారి మాటలు, పూరి జగన్ గారి మాటలు, ఆయన ఇచ్చే కిక్ అనమాట, మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుందని. ఆ ఫంక్షన్లో ఉన్న శ్రీను వైట్ల రెండుసార్లు చేశారు, ఆ బ్రహ్మోత్సవం శ్రీకాంత్ అడ్డాల రెండుసార్లు చేశారు, పూరి జగన్నాథ్ గారు రెండుసార్లు చేశారు, గుణశేఖర్ గారు ఇంకా మూడుసార్లు చేశారు. అంటే మహేష్ బాబు గారికి ఉన్నటువంటి యాక్సెప్టబిలిటీ, కథ ఒకసారి అంగీకరిస్తే ఇక వేళ్ళు బెటరు, తన యాక్షన్ తాను చేసుకుంటూ పోతాడు. ఈ సందర్భంగా నేను మీకు చెప్పదలిచాను, అసలు రాజమౌళి గారు బుక్ చించేయడం వెనక, దాన్ని బయట పెట్టడం వెనక ఉన్న కర్త ఎవరయ్యా అంటే శివరాం ప్రసాద్ గారు. బాయ్.